Hello, hi, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రా. మిత్రులారా, ఈరోజు మనకు తెలంగాణ దేశవ్యాప్తంగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఫలితాలు మనం అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. అదే రకంగా తెలంగాణ విషయానికి వచ్చేస్తే మనకు తెలంగాణలో పదిహేడు సీట్లకు గాను ఒకటి ఎంఐఎం హైదరాబాద్ కైవసం చేసుకుంటుందని మొదటి నుండి అందరూ భావిస్తూనే ఉన్నారు. పోతే మాధవీలత గారు ఎంతవరకు గట్టి పోటీ ఇచ్చారన్న మీ అందరికీ తెలిసిందే. అదే రకంగా మిగతా పదహారు సీట్లలో ఎనిమిది ఎనిమిది సీట్లు గెలుచుకోవడం జరిగింది. నేను గతంలో కూడా చెప్పడం జరిగింది, ఉదయం చేసినటువంటి వీడియోలలో కూడా నేను కాంగ్రెస్ పార్టీ ఎనిమిది నుండి పది సీట్లు లేదా ఆరు నుండి ఎనిమిది సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకునే అవకాశాలు ఉంటాయని పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత నా విశ్లేషణలో విశ్లేషించడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటయ్యి కేవలం ఒక ఐదు నెలల అవుతున్న సందర్భంగానే ఎలక్షన్స్ రావడము, పార్లమెంట్ ఎలక్షన్స్ రావడము అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి, కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రకంగా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో వాళ్ళు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈ ఎన్నికలు ఎదుర్కోవాల్సి వచ్చింది. కాబట్టి వాళ్ళు స్వయంకృత అపరాధాలు కూడా కొన్ని ఈ అభ్యర్థుల ఎన్నికల విషయంలో జరిగింది కాబట్టి ఒక రెండు మూడు సీట్లు వాళ్ళు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఒకటి ముఖ్యంగా ఈ ఒకటి చేవెళ్ళ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుండి వచ్చినటువంటి రంజిత్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం అనేది ఆ రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ అధిష్టానం కానీ తీసుకున్నటువంటి ఒక తప్పుడు నిర్ణయం అనేది గతంలో కూడా నేను చెప్పడం జరిగింది. అలాగే మేడ్చల్ మల్కాజిగిరి మీద సీఎం సిట్టింగ్ సీట్ అనడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ యొక్క మేడ్చల్ మల్కాజిగిరి నుండి ఆయన వలసపక్షిగానే అక్కడి నుండి నిలబడి ఆ రోజు ప్రశ్నించే గొంతుగా అతన్ని ఆదరించారు ప్రజలు. అంతేగాని అది అతని సిట్టింగ్ సీటు అనేది చెప్పడానికి లేదు. అతనికి ఎమ్మెల్యేగా కొడంగల్ సీటే సిట్టింగ్ సీట్ అవుతుంది. మరి ఇక్కడ ఈటల రాజేందర్ గారు ఖచ్చితంగా గెలిస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయి అనే మొదటి నుండి కూడా అందరు భావిస్తున్నారు. నేను కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రెండు సీట్లలో పట్నం మహేందర్ రెడ్డి గారిని, పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని అక్కడనే చేవెళ్ళనే కనుక నిలిపితే అక్కడ గట్టి పోటీ అనేది ఇచ్చే అవకాశాలు ఉండేది. ఒక సీట్ అలా ఆ రకం కోల్పోయారు. రెండోది వచ్చేసి డీకే అరుణ గారి మహబూబ్ నగర్ సీట్ ఏదైతే ఉందో మహబూబ్ నగర్ వంశీచందర్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం అనేది అక్కడ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో క్యాడర్ అనేది కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు ఒక పక్క, ఈ అంతర్గత విభేదాలతో పాటు అక్కడ అంతర్గత విభేదాలు ఒకటి, రెండోది వచ్చేసి ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఓడిపోయిన వ్యక్తికి మళ్ళీ తిరిగి టికెట్ ఇవ్వడం అనేది కూడా డీకేఆర్ లాంటి ఉదండ నాయకులను చూసి వీళ్ళు అక్కడ అక్కడ కూడా ఆ సీట్ని కూడా వాళ్ళు వంశీచందర్ రెడ్డికి ఇచ్చినప్పటికి కూడా దాని మీద పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఫోకస్ చేయకపోవడము, స్వల్ప నాలుగు వేల ఐదు వందల మెజారిటీతో డీకేఆర్న గెలవడం అనేది మనకు తెలిసిందే. అదొక సీటు, మల్గా ఇది చేవెళ్ళ ఒక సీటు, ఇలా ఒక రెండు మూడు సీట్లు అనేది వాళ్ళు స్వయంకృత అపరాధాలతోనే టికెట్లు కేటాయించడంలో ఆలస్యం కావడము, లేదా సరి అయిన అభ్యర్థులను అక్కడ నిలబెట్టడంలో సఫలకృతులు కాకపోవడం అనేది ఒక రెండు సీట్లు మూడు సీట్లు వరకు భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చిన అంశమైంది. అదే రకంగా ఇక్కడ నేను చాలా సందర్భాలలో మీకు చెప్పాను, పార్లమెంట్ ఎన్నికలు షెడ్యూల్ నోటిఫికేషన్ విడుదల అయిన వెంటనే నా వీడియోలలో మీరు చూస్తే మీరు చూడొచ్చు, నేను ప్రత్యేకంగా ఇక్కడ బీఆర్ఎస్ మొత్తానికి భూస్థాపితం అయిపోతుంది పార్లమెంట్ ఎన్నికల్లో, కనీసం అనేక చోట్ల డిపాజిట్లు రావు, ఒక సీటు వచ్చే అవకాశాన్ని పక్కన పెట్టండి, అనేక మంది మేధావులు విశ్లేషకులు కనీసం ఒక సీట్ అయినా గెలిచే అవకాశాలు ఉంటాయి, రెండు మూడు చోట్ల త్రిముఖ పోటీ ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పడం జరిగింది. కానీ నేను మాట నిర్మోహమాటంగా భారాస ప్రభుత్వము ఈరోజు వాళ్ళ భారాస ప్రభుత్వము ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగా కూడా ఉనికి చాటలేదు, అనేక చోట్ల డిపాజిట్లు కోల్పోతుంది అని కూడా నేను చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల థర్డ్ ప్లేస్ రావచ్చు, మరి అనేక చోట్ల డిపాజిట్లు కోల్పోయి ఒక్క సీటు కూడా గెలుచుకునే అవకాశం ఉండదు. ఈ ఈ భారాస ఓట్స్ అన్నీ కూడా ఎక్కువ శాతం ఒక seventy to eighty percent, sixty to seventy percent వరకు మనకు కా భారతీయ జనతా పార్టీకి షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. టెన్ టు ట్వంటీ పర్సెంట్ కాంగ్రెస్కి షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అని అంచనా వేయడం జరిగింది. అదే రకంగా ఇప్పుడు ఈ ఎనిమిది సీట్లు, నాలుగు సీట్ల నుండి ఎనిమిది సీట్లు మన తెలంగాణ రాష్ట్రంలో ఈ బీజేపీ గెలవడానికి కూడా నరేంద్ర మోడీ చరిష్మా కంటే కూడా ఈ యొక్క భారాస ప్రభుత్వం యొక్క నైతిక భారాస ప్రభుత్వం యొక్క బలహీనత, క్యాడర్ లోపభైష్టంగా ఉండడము, సరైన అభ్యర్థులు లేకపోవడము అనేది ఆటోమేటిక్గా ఈ కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లన్నీ కూడా బీజేపీకి భారాస భారాస ఓట్లు అనేది కూడా డైరెక్ట్గా షిఫ్ట్ కావడం పెద్ద ఎత్తున అది నాలుగు సీట్లు అదే అధికంగా భారతీయ జనతా పార్టీకి గెలుచుకునే అవకాశం దొరికింది అని మనం భావించవచ్చు. మరి రెండు సీట్లు మూడు సీట్లు తగ్గడానికి రేవంత్ రెడ్డి లేదా వారి అధిష్టానం తప్పుడు నిర్ణయాలు అభ్యర్థులను సెలెక్ట్ చేయడంలో నిర్ణయించడంలో అన్ని కూడా సుస్పష్టంగా మనము ఇక్కడ గమనిస్తే అర్థమవుతుంది.
ఇదే అంశాలను కూడా నేను నా వీడియోలలో నేను ఖచ్చితంగా ఎనలైజ్ చేసి నాకున్న పరిధిలో, నాకున్న అవగాహనతో, నాకున్న సామాజిక స్ఫూర్తితో నేను ముందే ఈ ఊహించి చెప్పడం జరిగింది. మీరు నా వీడియోలలో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది మిత్రులారా. మరి ఈ ఎనిమిది ఎనిమిది సీట్లు సాధించినటువంటి రెండు జాతీయ పార్టీలు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వచ్చిన డోకా ఏం లేదు. అదే రకంగా భారాస ఇప్పట్లో కోలుకునే పరిస్థితి కూడా ఏ రకంగా కూడా లేదు. మరి భారాస విషయాన్ని అలా పక్కన పెడితే వాళ్ళు ఎన్ని మ్యాజిక్ లాజికల్ చేసినా నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా సత్తా చాటే అవకాశాలు ఉండవు. మరి త్వరలోనే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా జరగబోతున్నాయి. దాంట్లో కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయని మనం ఆశించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎనిమిది ఎనిమిది ఎంపీ సీట్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ పోటీ అనేది లోకల్ బాడీ ఎలక్షన్స్ సర్పంచులు లేదా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కొన్ని మున్సిపాలిటీస్లలో జరిగే మున్సిపాలిటీస్ కార్పొరేషన్లో జరిగే ఎన్నికల్లో ఈ పోటీ కూడా రసవత్తరంగా ఉంటుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీల మధ్యలో రసవత్తరంగా ఉంటుంది అనేది కూడా మనం అంచనా వేసుకోవచ్చు. అదే రకంగా ఎందుకంటే ఇప్పుడు ఈ తె తెలంగాణ రాష్ట్రంలో ఇటు భారతీయ జనతా పార్టీలో అనేక మార్పు చేర్పులు జరుగుతాయి, జరిగే అవకాశాలు ఉన్నాయి, ఊహాగానాలు కాదు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎనిమిది మంది ఉదండులు ఇప్పుడు ఎన్నికయ్యారు కాబట్టి మరి సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు కూడా సెంట్రల్ మినిస్టర్ నుండి వాళ్ళని కేంద్రంలో కేంద్రంలోకి పార్టీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. కొత్తగా మరి మంత్రులు ఎవరవుతారు అనేది చూసుకుంటే ప్రధానంగా ఈటల రాజేందర్ గారికి మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఉంటాయి, బండి సంజయ్ గారికి రాష్ట్ర పగ్గాలు కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఊహాజనితమైన అంతర్గత భారతీయ జనతా పార్టీ అంతర్గత శ్రేణుల్లో జరుగుతున్నటువంటి అంతర్మదన సమాచారం మేరకు నేను చెప్పగలుగుతాను. ఎంతవరకు వాస్తవం అనేది మనకు పూర్తిగా తెలియదు. మరి ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తక్షణం రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వచ్చినటువంటి నష్టమేం లేకపోయినా ఆ ప్రభుత్వం యొక్క ఇప్పుడు ఆ ప్రభుత్వం తక్షణమే పన్నెండు సీట్లు పది పదకొండు సీట్లు కనుక పార్లమెంట్ సీట్లు గెలిస్తే తక్షణమే వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశాలు ఉండే. కాబట్టి ఇప్పుడు వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళడానికి ఇంకా కొంత సమయం తీసుకునే అవకాశాలు కూడా మనకు కనబడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు కార్యాచరణ, ఎందుకంటే ఇప్పుడు పదిహేను ఆగస్టుకి రైతు బంధు విడుదల, రైతు రుణమాఫీ చేయవలసిన బాధ్యత ఉంది, ప్రతిష్టాత్మకంగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. అదే రకంగా అనేక సంక్షేమ పథకాల మీద ప్రజలు ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నారు కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఏ రకంగా అడుగులేస్తుందో మనం వేచి చూడాలి. ఆ ఆ ఫలితాలే మనకు రానున్న క్షేత్రస్థాయి ఎన్నికలకు, లోకల్ బాడీ ఎలక్షన్స్కి వాళ్ళకు దోహదం చేస్తాయి అనేది కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఏ రకంగా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనకు తక్షణమే జరిగే లోకల్ బాడీ ఎలక్షన్స్లో గట్టి పోటీ అయితే అనివార్యమైంది. కాబట్టి ఈ ఇక్కడ ఏ రకంగా ఉంటుంది అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. చూస్తూనే ఉండండి G news peoples voice.